న్యూస్ స్వాగతం శ్వాసను గమనిస్తే సంపూర్ణ ఆరోగ్యం పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి సంఘం కొండలో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠం నంద ధర్మ సంస్థానాపనార్థ సమృద్ధి పాడి పంటల కొరకు నలభై ఐదు రోజులు శ్రీ లలిత రుద్రమహాయజ్ఞం పంతొమ్మిదవ రోజు భక్తి శ్రద్ధలతో పీఠాధిపతులు ఈ రాజరాజేశ్వరానంద స్వామి నిర్వహించారు శనివారం భక్తులను ఉద్దేశించి పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి జ్ఞానబోధ చేశారు అండపిండ బ్రహ్మాండ నాయకులు తమ విధి నిర్వహణలో భాగంగా వీడియోలు తీస్తున్న తమపై దౌర్జన్యం పాల్పడిన వారిపై కేసు నమోదు చేయమని ఫిర్యాదు చేస్తే దానిపై చర్యలు తీసుకోవడం సరికాదని దీనిపై వెంటనే ఉన్నతాధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని స్టేషన్ ఎదుట ధర్నా నిర్వహించారు ఇప్పటికే రేషన్ మాఫియాకు అన్ని శాఖల అధికారులు పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం అధికారులు వ్యవహరిస్తున్న తీరుపై తమకు అనేక అనుమానాలు కలుగుతున్నాయని అన్నారు రేషన్ బియ్యం తరలిస్తున్న ఆటోను రేషన్ మాఫియా గ్యాంగ్ అక్రమంగా తరలించకపోయినప్పటికీ రెవెన్యూ అధికారులు ఎంతవరకు సంబంధిత ఘటనపై చర్యలు తీసుకోకపోవడంపై పలు అనుమానాలు తలెత్తుతున్నాయి అని వ్యవస్థలను రేషన్ మాఫియా ఎంత బలంగా మేనేజ్ చేస్తుందని అడిగి ఈ సంఘటన ప్రత్యక్ష ఉదాహరణంగా ఉందని విలేకరులు ఆరోపించారు దీనిపై వెంటనే ఉన్నతాధికారులు స్పందించకపోతే తమ ప్రత్యక్ష కార్యాచరణ చేపడతామని అన్నారు యజ్ఞ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాము అలాగే ఈరోజు పదిహేడో రోజు సందర్భంగా ఈరోజు ఉదయం స్వామివారికి రుద్రాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించాం ఆ రుద్రాభిషేకం కూడా ఎలా అయ్యా అంటే మనకి అమరనాథులో స్వామివారు మంచులింగ రూపంలో దర్శనమిస్తాడు అలా ఇక్కడ మనకున్నటువంటి విశ్వనాథ స్వామివారికి చక్కగా ఐస్ తీసుకొని వచ్చి ఆ ఐస్తో స్వామివారికి అభిషేకం చేయడం జరిగినది ఆ తరువాత అమ్మవారికి షోడశ మహాలక్ష్మి పూజ కడ్గమాల పూజా కార్యక్రమాలు లలితా సహస్రనామా పూజా కార్యక్రమాలన్నీ జరిగాయి ఈరోజు సాయంత్రము లలితారుద్ర మహాయజ్ఞంలో భాగంగా పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి అమృత పాశుపత పాశుపత హోమము అనేటువంటి కార్యక్రమం బ్రహ్మాండంగా వైభవపేదంగా జరిగింది మరి విశేషమైనటువంటి ద్రవ్యాలు ఆ కొబ్బరి గిన్నెలు కావచ్చు బెల్లము కావచ్చు అటుకులు కావచ్చు అలాగే కసూరపు కసూరపు పండ్లు కావచ్చు అలాగే నవ ధాన్యాలు కావచ్చు నవరత్నాలు కావచ్చు అవన్నీ కూడా ఈ రోజు యజ్ఞగుండంలో సమర్పించడం జరిగింది చూడండి ఎంతటి విశేషమైనటువంటి ప్రసాదం ఎంతటి విశేషమైనటువంటి ఫలితం మనకు వస్తుందయ్యా అంటే ఆ భగవంతుడికి మనస్ఫూర్తిగా మనం ఆ భగవంతుడికి అర్పిస్తే ఆ భగవంతుడు తృప్తిగా స్వీకరించి తద్వారా ఫలితాలని మనకి అనుగ్రహిస్తాడు అలాంటి దివ్యమైనటువంటి కార్యక్రమం ఈ లలిత రుద్ర మహాయజ్ఞంలో భాగంగా పదిహేడు రోజు ఈరోజు అమృత పాశుపత హోమం కూడా ఇప్పుడే పూర్తయినది కాబట్టి ఇంకా వచ్చేసి భక్తాదులంతా కూడా ఈ యొక్క దేవాలయానికి వేయించేసి ఇక్కడ జరిగేటువంటి పూజా కార్యక్రమాలన్నింటిలో పాల్గొని యథావిధిగా స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాము అలాగే ఇక్కడ రాజరాజేశ్వరానంద స్వామి వారు పీఠాధిపతులు మరి ఆ గురువు గారి యొక్క అనుగ్రహ పాశన తీసుకొని మరి ఇక్కడ విశేషంగా ధ్యానానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి క్లాసులు చెప్తూ ఉంటారు శ్వాస మీద ధ్యాస అయినటువంటి క్లాసులు కూడా చెప్తూ ఉంటారు కాబట్టి ఇక్కడికి వచ్చి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీర్చుకొని పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో పాటు

निजारमणि मंजीर पंडित श्री पदामुजा राली मंदक मन महाराज विन्न सेवकी सर्वारुण अनवज्जंगी सर्वावरण गोजिता शिव कामेश्वरं कृत्ता शिवा स्वादी नमस्तुभ्य सुंदर मंजस काशी मंदक नायका चिंता विदान तस्ता पंच ब्रह्मा समस्तिता महा भक्ता देवी सक्त वरवासिनी दासागर मध्यस्ता कामाक्षी कामदाई एव शिखर संगाता सुवि परिवा हंडा सुरव जुक्ता सिद्धि सेरा संदिता संपत्ति रिजवा दुरांधका देवी नागा नागा किन्तु धाया नीलकंठाया मुन्दन ज्ञाया समस्ते सराया साजिबाया त्रिमं महादेवाया समस्ते भगवान् मुश्शेशराया महादेवाया देव मगा दुरांधका देवी नागा नागा किन्तु धाया नीलकंठाया